Hi friends, so ఈ సినిమాలో అసలు అలాంటి దొంగతనాలు అవి ఇవ్వడాలు ఇవి ఇవ్వడాలు ఇంతవరకు అయితే ఎప్పుడు జరగలేదు. కానీ ప్రజెంట్ అయితే పోయిన వీక్లో జరిగినాయి. అది ఎందుకు అట్లా చేశారో ఏంటి అని కూడా మాకు కూడా ఆశ్చర్యంగానే ఉంది. ప్రాబ్లమ్స్ ఉన్నాయనేసి దొంగతనాలకి దారి మళ్తామా ఏంది, కానీ అది చాలా రాంగు. మీ అంతకు మీరు తీసుకొచ్చి ఆ కారులోనే ఎక్కడో ఒక చోట వేస్తే చాలా బాగుంటుంది. లేదు సో ఎట్లా అని అంటే, ఎందుకంటే ఆల్రెడీ విత్ ప్రూఫ్ సీసీ కెమెరాలో ఫుటేజీ ఉంది అనమాట, ఎవరు తీసుకున్నారు ఏందని. మేము ప్రెజర్ చేసేసి గట్టిగా ఇంటికాడికి వచ్చేసి సరే కొట్టేం సరే మేము మాట్లాడగలుగుతాం. ఎందుకంటే ఫుటేజ్ మొత్తం ఉంది, వీడియో ఉంది, సీసీ కెమెరాలో రికార్డ్ అయిందనమాట. సో అంత ప్రూఫ్ ఉండి ఏదైనా కూడా మీకు ఇంకా ఛాన్స్ ఇస్తున్నామంటే ఆలోచన చేసుకోండి. ఎందుకంటే మన ఫ్యామిలీ మన వాళ్ళు అని అనుకున్నాం కాబట్టి ఇంతవరకు ఛాన్స్ అనేది ఉంది. కానీ మరీ ఎక్కువైపోయి నా ఎవరు ఏం చేసుకుంటారులే ఏంటి అని అంటే ఆ కథ వేరే ఉంటుంది. కానీ ఒక రింగ్ పోవడం అనేది చాలా ఆశ్చర్యకరమే. ఎంతో అందరం కలిసిమెలిసి ఒక కుటుంబంలాగా ఉండేటోళ్ళం. ఇట్లా పోవడం వల్ల చాలా ఇది. కానీ కంపల్సరీ అయితే మండే రోజు అయితే ఇదంతా జరిగింది ఇట్లా దానికి కాబట్టి రేపు నెక్స్ట్ ఇంకొకరు ఎవరు చేయకోకుండా వీళ్ళని పట్టుకొని స్టేషన్లో పెట్టేసేసి ఇంకొకసారి ఎవరి దగ్గర ఎక్కడ ఏం ఇలాంటి తప్పు చేయకోకుండా ఉంటారనేసి మేము ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చాలా కఠినంగా చర్యలు తీసుకుంటున్నాం. పోలీస్ స్టేషన్కి అయితే మండే రోజు కంపల్సరీ పోయి కంప్లైంట్ ఇచ్చేసి ఇది చేస్తాం. కానీ అది అంతవరకు తెచ్చుకోరనేసి నేను అనుకుంటున్నా. మరి ఇంకా కాదులే ఇది అనుకుంటే అంతవరకు పోవాల్సిందే, పోతాం కూడా. ఎందుకంటే మన వాళ్ళు అనుకున్నప్పుడు మన వాళ్ళే మనల్ని వెన్నుపోటు పొడిస్తే ఎంత బాధ ఉంటుందో అది అందరికీ తెలిసి ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో వెన్నుపోటులు అనేది కంపల్సరీ టచ్ అయి ఉంటాయి ఎక్కడో ఒక చోట. మెయిన్ అది పోయింది అనే బాధ కంటే మంచిగా ఉండి మంచిగా ఇదైపోయేసే అలా చేయడం వల్ల ఎక్కువ ఇదైంది. సో ఆ టటల్ని వదిలిపెట్టకూడదు.
అది ఫ్రెండ్స్. కానీ మండే రోజు అయితే ప్రతి ఒక్కరూ పోలీస్ స్టేషన్కి రావాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఆధార్ కార్డు కంపల్సరీగా తీసుకొని రావాలి. అది ఫ్రెండ్స్. సో దయచేసి అందరూ సహకరిస్తారనేసి, ప్రతి ఒక్కరూ వస్తారనేసి మండే రోజు పోలీస్ స్టేషన్కి కోరుతున్నాను. రాలేదంటే ఆ లెక్క వేరే ఉంటుంది. అది okay friends, thank you.
Hi friends, good evening. మీకు ఈసీలో నుంచి ఒక రింగ్ దొంగతనం జరిగిందని మీకు తెలుసు కదా. అన్న ఆనంద్ అన్నకి, శేషిరెడ్డి గారికి, మళ్ళీ మహేష్కి, లాంగ్ నుంచి వాళ్ళైతే వస్తున్నారో వాళ్ళు ఒక్కరు మండే రోజు వరకు వాళ్ళు ఉండండి, ఇక్కడ ఉండండి. ఒకవేళ రేపు ఈవినింగ్ లోపు రింగ్ అనేది తెలియకపోతే మండే రోజు అందరూ ఆధార్ కార్డు తీసుకొని రావాలి. ఎక్కడన్నా రాయదుర్గం దగ్గర, రాయదుర్గం పంజగుట్ట కానీ మేము రేపు ఈవినింగ్కి రాకపోతే రేపు ఈవినింగ్ అప్డేట్ ఇస్తాము.
రాయదుర్గం కానీ పంజగుట్ట రెండిట్లో ఏదో ఒకటి.
ఆడ అందరూ ఖచ్చితంగా ఆధార్ కార్డు తీసుకొని రావాలి. ఫస్ట్ నేనే వెళ్తున్నాను, ఎందుకంటే నన్ను కూడా ఎంక్వైరీ చేయాలి. సార్ ఆల్రెడీ ఫుటేజ్ ఇస్తారు, రేపు ఈవినింగ్ లోపు రాకపోతే ఫుటేజ్ ఇస్తాడు. దాని తర్వాత అందరినీ చూసి ఎవరో దొరకబట్టినాక తర్వాత ప్రాసెస్ వేరే ఉంటుంది. ఆ పోలీస్ స్టేషన్లో వెళ్ళి దొరికితే ఇక మీ లైఫే కరువు అయిపోతుంది. ఎందుకంటే సార్ ఆల్రెడీ ప్రెస్ మీట్ కూడా పెట్టి పబ్లిక్ చేద్దాం అంటున్నారు. అంతవరకు రాకుండా తీసుకున్న వాళ్ళు పర్సనల్గా సరే, సార్కైనా సరే, నాకైనా సరే, రమణైనా సరే, ఆనందనైనా సరే పర్సనల్ మెసేజ్ చేయండి. మా దగ్గరనే అయిపోతుంది, ప్రామిసే చెప్తాను, మా దగ్గరనే అయిపోతుంది.
మెసేజ్ కూడా అవసరం లే, కార్లో తీసుకొచ్చి
ఏది ఆ కార్లో తీసుకొచ్చి రారన్న, పర్సనల్ మెసేజ్ పెట్టి మీరు అందుబాటులో లేకుండా జస్ట్ నా దగ్గర ఉందండి సారీ అని చెప్పేసి సార్ కన్నా మా ముగ్గురి టోల్ కన్నా మెసేజ్ చేస్తే అక్కడికి ఆగిపోతుంది. ఇక సార్కి ఇన్ఫార్మ్ చేస్తాం, సార్ సేఫ్గానే ఉంది వదిలేయండి సార్ అని చెప్పి మేము సార్ కూడా చెప్తాము. ఇంత మీరు మెసేజ్ చేస్తే అయిపోతుంది. దాని కాకుండా మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి అక్కడ దొరికితే ఇక మీకే అర్థం చేసుకోవాలి ఎలా ఉంటుందో. మీరు ఇండస్ట్రీ కూడా మీరు ఎక్కడ ఎదుర్కొంటూ పోతారు.
నేను ఎఫ్ఐఆర్
ఎక్కడైనా చూసినా అరే వీళ్ళు ఏదో వీడియోలో దొంగతనం చేశారు కదా అన్న ఫీల్ వస్తుంది, అనవసరంగా లైఫ్ ఖరాబ్ అవుతుంది. ఎందుకంటే గోల్ అనుకునే ఈసీలో జాయిన్ అవుతారు మీరు కూడా, అంటే ఫ్యాషన్ ఉండే వస్తారు, ఆ ఫ్యాషన్కి మచ్చ పడుతుంది మీకు. అది దృష్టిలో పెట్టుకొని పర్సనల్గా సార్ చెప్తే ఇంకా ఇంకా హైలైట్. ఎందుకంటే సార్ అసలు ఇంకా వాళ్ళతో డిస్కషన్ చేయడు, అక్కడికి ఆపేస్తారు. సార్ కన్నా రమణ సరే, మాకన్నా వాళ్ళకన్నా సరే, మీరు ఒక రానని స్థితిలో ఉన్నా మా దగ్గర ఉందండి నెక్స్ట్ వీక్ వస్తే ఇస్తానని అట్లా చెప్పినా పర్లేదు, కానీ ఉందని సేఫ్టీగా ఉందని మాత్రం మెసేజ్ చేయండి. ఇక అది కాదు మేము ఇట్లనే ఉంటామంటే మీ లైఫ్ ఖరాబ్ చేసుకోవడానికి రెడీగా ఉండండి. Thank you friends. ఖచ్చితంగా మండే రోజు అయితే కంపల్సరీ రావాలని కోరుకుంటున్నాను. మేము అందరూ ఫోన్ చేస్తున్నాం, ఎవరైతే రాలేదో వాళ్ళే మేము మెయిన్ హైలైట్ చేసేసి ఫైండ్ అవుట్ చేసి డైరెక్ట్ వాళ్ళ మీద కేసు పెడతాం. ఖచ్చితంగా చెప్తాను. సాటర్డే రోజు నుంచి లాస్ట్ వీక్ సాటర్డే రోజు ఎవరైతే వచ్చారో ఖచ్చితంగా సాటర్డే రోజు, ఎందుకంటే రింగ్ మిస్ అయింది సాటర్డే రోజు. సాటర్డే రోజు ఎవరెవరు వచ్చారో ఖచ్చితంగా రావాలి. ఎవరన్నా సాటర్డే రోజు వచ్చిన వాళ్ళు మిస్ అయ్యారు అనుకోండి, వాళ్ళనే హైలైట్ చేస్తాం. హైలైట్ అంటే వాళ్ళే దొంగ అని చెప్పేస్తారు డైరెక్ట్గా, ఏదైతే కన్ఫర్మ్.
ఉంది
ఎంతను వాళ్ళే అంతే సార్. సాటర్డే ఎవరు రాకపోతే వాళ్ళే దొంగ సార్, ఇదే కన్ఫర్మ్. ఇక అర్థం చేసుకోండి.
ఉంది.
అదే సార్, ఉంది సార్.
ఉంది కదా, మనం అది అంతే.
అంటే మనం డైరెక్ట్ పబ్లిక్ చేస్తాం సార్, ఇక ఫుటేజ్ వరకు కూడా అవసరం లేదు కదా.
వీడియోలో మన కనిపిస్తున్నాడుగా.
అదే సార్, thank you friends. మీరు అర్థం చేసుకొని తొందరపడతారని ఇగో ఆనంద్ అన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, సార్ది రింగ్ పోయింది గత శనివారం. సో రింగ్ అంటే అది కారులోనే ఉండే, ఆ కారులో సార్ బ్యాగ్లో పెట్టారు. సో దాన్ని తీసిన వాళ్ళు ఎవరో వాళ్ళకు తెలుసు. కారులో సీసీ కెమెరా ఉంది, మనకి ఎవరికి తెలియదు. సో అది ఉంది, ఆ ఫుటేజ్ కంప్లీట్గా ఉన్నది కాబట్టి మీరు తప్పించుకోలేరు. దయచేసి మమ్మల్ని ఇంతమందిని మీరు ఇబ్బంది పెట్టే బదులు మీరు ఎవరైతే తీసి ఉన్నారో మీ దగ్గర ఉంటే వెంటనే ఒక మెసేజ్ పెట్టండి. మాకు ఎవరికి పెట్టినా మెసేజ్ సార్కి పెడితే ఇంకా సేఫ్ సైడ్ ఉంటారు మీరు. లేదు ఫుటేజ్ ఉందా చూద్దాం చేద్దామని ఇంకా దీర్ఘకాలికంగా మీరు వెయిట్ చేస్తే మాత్రం మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి మేము ఇక్కడ ఉన్న అందరం కూడా స్టేషన్లో హాజరవుతాం. మా బలపరీక్ష నిరూపించుకుంటాం. నీ బలపరీక్ష నువ్వు నిరూపించుకోలేవు, ఎందుకంటే నీకు సంబంధించిన ఫుటేజ్ ఉన్నది. దాన్ని మేము బయట పెట్టడమే కాకుండా నేను స్టేషన్కి తెప్పిస్తాం. అవసరమైతే కన్ఫర్మ్ అయిన తర్వాత పోలీస్ వారి పర్మిషన్ తీసుకొని మీ ఇంటికి వస్తాం. ఇజ్జత్ పోతుంది, బాగుండదు చెప్తాను. అది మర్యాదగా తీసుకొచ్చి ఇవ్వండి. అదొక్కటే కాదు, ఇక్కడ ఈ టీంలో రేపు భవిష్యత్తులో ఒక సంవత్సరం తర్వాతనో 2 సంవత్సరాల తర్వాతనో ఫిల్మ్ ఇండస్ట్రీలో అంతటా పాకుతాం మేము. సో మీరు దొంగ అయి ఉండి ఆ రింగ్ తిరిగి ఇవ్వకుంటే మిమ్మలను మామూలుగా దుష్ప్రచారం అంటే విపరీతంగా ప్రచారం చేస్తాం. ఆ తర్వాత స్టేషన్కి వచ్చిన వెంటనే అదే రోజు సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టి కూడా మీ గురించి చెప్పడం జరుగుతుంది. ఇంతగానో ఇవన్నీ అవసరమా? కాబట్టి వెంటనే మీరు వీలైతే ఈ సాయంత్రమా రేపు మార్నింగా ఆ రింగు ఉంది అని ఒక మెసేజ్ పెట్టి రేపు ఇచ్చేసేయండి, సరిపోద్ది. లేదంటే ఓ ఇంత రచ్చ చేయాల్సి వస్తుంది. తస్మాత్ జాగ్రత్త, గుర్తుపెట్టుకోండి. ఇది మంచి పద్ధతి కాదు. మనం లర్నింగ్ నేర్చుకోవడానికి వచ్చినాం, మన గురించి మనం ఐడెంటిటీ కోసం వచ్చినాం ఇక్కడికి. సరే, కానీ ఇలాంటి దొంగ ఐడెంటిటీ మంచిది కాదు. దొంగ అని నేను ఇప్పటికీ అంటలేను. సో మీరు ఒకవేళ పొరపాటున మీ బ్యాగ్లో వచ్చి ఉంటే దాన్ని వెంటనే అందించండి, అంతే, ఇది సరిపోద్దిగా. ఇంతకు మించి నేను ఏం చేస్తారు, నన్ను ఏం చేస్తారు అని ఎక్కువ మీరు ఉండి సపరేట్గా ఉంటే మాత్రం చేయాల్సినంత చేస్తాం. రైట్, గుర్తుపెట్టుకొని మీరు రేపు మార్నింగ్ వరకు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మంచిది. Thank you.